కేంద్రంలో మరోసారి బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పడబోతోందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. మహబూబ్నగర్ పార్లమెంట్ ప్రభాస్ యోజన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పాలనను దేశ ప్రజలు మరోసారి ఆశీర్వదించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధి, భద్రతే లక్ష్యంగా తమ పాలన సాగుతుందన్నారు. తెలంగాణ ప్రజల ఆశయ సాధనకు తమ పార్టీ పాటుపడుతుందని బండి సంజయ్ స్పష్టం చేశారు.
నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాల్సిందే. నరేంద్ర మోడీ గారు లేనటువంటి భారతదేశాన్ని ఊహించుకోలేమని చెప్పి ఏ సర్వే చూసినప్పుడు కూడా ఆ సర్వే ఫలితాలను కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో 10 నుంచి 10కి మించి స్థానాలు, పార్లమెంట్ స్థానాలు ఇలా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేయాల్సిందే. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు ఆ నినాదాన్ని ముందు తీసుకునే ప్రయత్నం చేస్తున్న విషయం.